అని అన్న బేసి కొట్టడానికి వచ్చింది నా షాపుని ని నేను కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దొబ్బదు దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోదాన్ని ఆగలేదు దానివల్ల ఆగవద్దు ప్రసానం రోడ్డు దెబ్బ కొట్టింది అన్న సార్ ఏంటంటే కొట్టిన కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అని అడుగుతున్నా

చెప్తాను ఇంకా అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ శనివారం అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న అన్న కొడుకు ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు మనజన పాప